భక్త మహాశయులకు మహాశివరాత్రి ఆహ్వానం. శ్రీ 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 నారాయణ స్వామి వారి దేవస్థానం, మిట్టపాలెం గ్రామం, కోవలంపాడు పోస్ట్, సిఎస్పురం మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ నారాయణ స్వామి వారి 67వ సప్తాహ్నిక మహాశివరాత్రి మహోత్సవములు శ్రీ నారాయణ స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన కనిగిరి శాసనసభ్యులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి సూచనల మేరకు వివిధ అభివృద్ధి పనులకు మరియు శివరాత్రి ఏర్పాట్లకు శ్రీకారం. తేదీ 20/2/2025 గురువారం నుండి తేదీ 26/2/2025 బుధవారం వరకు జరుగును. తేదీ 26/2/2025 బుధవారం మహాశివరాత్రి పర్వదినమున రాత్రి 7 గంటలకు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత విష్ణుమూర్తి స్వామి వార్లకు కళ్యాణ మహోత్సవం. తదుపరి ఎంతో ప్రతిష్టాత్మకంగా హంసవాహనం మీద మేళతాళముల బాణాసంచా నడుమ మిట్టపాలెం కోవలంపాడు మాడవీధులలో అంగరంగ వైభవంగా గ్రామోత్సవం జరుగును. తదుపరి భక్తాదులు ఉపవాసములు ఉండి ఎంతో భక్తి శ్రద్ధలచే గండదీపాలతో ఊరేగింపుగా వచ్చి శ్రీ స్వామివారికి సమర్పించుకొనుదురు. శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. కావున భక్తాదులందరూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవములకు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించగలరని ప్రార్థన. శ్రీ స్వామివారి సేవలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కొమ్మినేని చిన్న ఆదినారాయణ, ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు.
నమో.